మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య ఓపెన్ ఆడిటోరియంలో శ్రీ నగరేశ్వర దేవాలయ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ దేవాలయ చైర్మన్ దాదాపురం సతీష్ కుమార్ పదవికి వన్నె తేవాలని ఈ సందర్భంగా సూచించారు. ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తానని స్పష్టం చేశారు. అంతకుముందు నూతన దేవాలయ పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. నూతన పాలకవర్గానికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కల్వ సుజాత, తాండూరు నియోజకవర్గం బి బ్లాక్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్, ప్రజాప్రతినిధులు, పలు దేవాలయ చైర్మన్లు, సభ్యులు, నాయకులు తదితరులు ఉన్నారు. Manasa TV reporter B Bhumesh.
విధి నిర్వహణను సక్రమంగాను,
సక్రమముగాను, విశ్వాసపాత్రుగాను,
విశ్వాసపాత్రునిగాను,
నా శక్తి వంచన లేకుండా,
నా శక్తి వంచన లేకుండా,
న్యాయబద్ధముగాను, నిష్పక్షపాతంగాను, దేవస్థాన అభివృద్ధి కొరకై
న్యాయబద్ధంగాను, నిష్పక్షపాతంగాను దేవస్థాన అభివృద్ధి కొరకై కృషి చేయగలనని, నా విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై, వాసవి మాతపై సభా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేయగలనని, నా విధులను సక్రమముగా నిర్వహించగలనని, దేవునిపై, వాసవి మాతపై, సభా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చైర్మన్గా నా విధి నిర్వహణను సక్రమంగాను, విశ్వాసపాత్రునిగాను,
నా విధి నిర్వహణను సక్రమముగాను, విశ్వాసపాత్రునిగాను, నా శక్తి వంచన లేకుండా, న్యాయబద్ధంగాను
నా శక్తి వంచన లేకుండా, న్యాయ
శ్రీ దాదాపురం సతీష్ గారిని మాట్లాడవలసిందిగా.
వివిధ దేవాలయ చైర్మన్ అయినటువంటి అందరికీ ఈ కార్యక్రమం వన్య తెచ్చిన శ్రీమతి కోటిక విజయలక్ష్మి గారికి, శ్రీమతి స్వప్నా పరిమళ గారికి, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు ఆలంపల్లి శ్రీనివాస్ గారికి.
ముందుకు రావాలా, తప్పకుండా తాండూరు ప్రజలకు వెన్నంటూ మీ సేవ సహకారం అందించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఖచ్చితంగా గతంలో కూడా చెప్పున్నాం, ఈ రోజు యువ వికాసం అనేది ఒకటి ఉన్నది. మనకందరూ కూడా 17 అప్లికేషన్లు వచ్చినాయని చెప్పి రిక్వెస్ట్ చేద్దామా. ఖచ్చితంగా 17కి 17 ఖచ్చితంగా యాక్సెప్ట్ అవుతున్నాయి. వారికి అందరికీ ఏ నోటు పెట్టుకున్నా ఆ 17 మందికి శాంక్షన్ చేయించే రెస్పాన్సిబిలిటీ నేను ఖచ్చితంగా తీసుకొని వాళ్ళందరూ కూడా 17 మందికి ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, అదే కాకుండా మీకు ఇక్కడి నుంచి గతంలో చెప్పినాం, ఇంకా ఎవరన్నా చాలా మంది వైశ్యస్ ధనవంతులు ఉండొచ్చు, దాంట్లో బీదవాళ్ళు కూడా ఉన్నారు. ఈ స్కీమ్ లో ఖచ్చితంగా ఎలిజిబుల్ చేయాలని చెప్పి దానికి నిదర్శనం యువ వికాసం ఒకటే. యువ వికాసం అనే స్కీమ్ తెచ్చినప్పుడు అసెంబ్లీలో వెళ్ళినప్పుడు కూడా ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ లేదు. మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగినాం, మనము బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు పెట్టడం మంచిదే, కానీ ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ కూడా పెట్టాలా, దాంట్లో కూడా నిరుపేదలు ఉన్నారు, వారికి కూడా ఇవ్వాలని చెప్పి ఈ రోజు యువ వికాసంలో ఈబీసీని గౌరవ ముఖ్యమంత్రి గారు ఒప్పించి మెప్పించి స్పెషల్ గా మళ్ళీ మనం కాన్ఫరెన్స్ కి ఒక 1000 మందిని అడిషనల్ గా తీసుకున్నాం. ఖచ్చితంగా 5000 మంది కాన్ఫరెన్స్ ఉంటే ఈబీసీని చేర్చి 1000 మందిని తీసుకున్నాం. మన తాండూరు టౌన్ అని కాకుండా ఖచ్చితంగా మీ సొంత, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. వారికి కూడా ఈ యువ వికాసం ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబుల్ ఉన్న వారికి అందరూ కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. అదే కాకుండా ఇల్లు చెప్పినాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పినాం. వాస్తవంగా ఇంకా ఇప్పటికి కూడా ఉన్నది, మనకు అవకాశం ఉన్నది. మీరు ఖచ్చితంగా ఎవరైనా నిరుపేదలు దయచేసి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఏ రాష్ట్రం నిరుపేదలు ఉండి ఇల్లు లేని వయసులు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా వారి ఇంటికి వచ్చి వారికి ఇల్లు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకుంటాను. మన టౌన్లోనే కాకుండా మన నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఇల్లు లేని వయసులున్నా ఖచ్చితంగా వారికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ప్రతి రోజు ఈ రోజు మన గవర్నమెంట్ ప్రజా ప్రభుత్వం.